తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జోహార్. తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జై తెలంగాణ.
ఏ అమర్, రైట్ రైట్. నన్ను మంచిగా మరి.
ఆత్మగౌరవదారులయ్యా శేఖరయ్యా, ఎంత చల్లని మనసున్నోడయ్యా చంద్రశేఖరయ్యా. తెలంగాణ విద్యార్థి అమర వీరులకు కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై బిఆర్ఎస్.
కేసీఆర్ పోరుకు ఆయుధమే ఈ జెండా. పరాయోడి.
పాలనను పాతరబెట్టిన జెండా. అమరుల త్యాగాలకు ఆరతి
ఎంత ప్రేమను పంచిండు అయ్యా.
రాష్ట్ర పండుగ. ఎందుకు అంటే 2001లో తెలంగాణ రాష్ట్ర సమితిని గౌరవనీయులు పెద్దలు మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టైంలో ఈ చిల్పూర్ గ్రామం స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోనే ఒక ఉద్యమ గడ్డలాగా, ఉద్యమమైన ఊరులాగా ఈ ఊరు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల్నే గెలిపించుకుంటూ, టిఆర్ఎస్ అభ్యర్థుల్నే గౌరవిస్తూ, టిఆర్ఎస్ పార్టీని ఒక బలమైన గ్రామంగా ఈ గ్రామాన్ని తీర్చిదిద్దిన కార్యకర్తలకి, ఉద్యమ నాయకులకి, పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీ అందరికీ కూడా శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే మీ అందరి కృషి వల్లనే ఈ రోజు మన ఒక్క గ్రామం అని కాదు, ప్రతి గ్రామంలో ఇట్లాంటి ఉద్యమకారుల వల్లనే మన తెలంగాణ రాష్ట్రం వచ్చింది. దాంట్లో మన గ్రామం ప్రప్రథమంగా చాలా పునాదిలాగా పనిచేసింది. ఆ రోజు వచ్చిన ఫస్ట్ మొట్టమొదటి ఎంపీటీసీ ఎలక్షన్లైనా, సర్పంచ్ ఎలక్షన్లైనా, ఆ తర్వాత వచ్చిన ప్రతిదీ కూడా గ్రామ స్థాయిలో ఒక విప్లవం లాగా చూపించి, విప్లవాన్ని ప్రదర్శించి మనకు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి తోడ్పడిన మన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రథమంగా ఆ రోజు నేను ఇక్కడ చిన్న ఒక మంగళ షాప్ డబ్బా ఉండేది నాది. ఆ డబ్బా ముందే పార్టీ ఏర్పడ్డ తర్వాత ఇక్కడైతేనే సెంటర్ బాగుంటుందని ఇదే ప్లేస్ లా గద్దె కట్టడం జరిగింది. ఆ గద్దె 2001 నుంచి 2025కు మళ్ళీ కేసీఆర్ గారు చేసిన అభివృద్ధిలో భాగంగానే ఆ గద్దె తీయాల్సిన పరిస్థితి వచ్చింది. తీసిన తర్వాత మళ్ళీ వెనక్కి జరిగి ఇదే ప్లేస్ లో మళ్ళీ తెలంగాణ రాష్ట్రం వచ్చి తెలంగాణ అభివృద్ధిలో భాగంగా అభివృద్ధి అనే గ్రామంగా చూపించి ఆ ప్లేస్ ని పక్కకు తీసుకొచ్చి మళ్ళీ పునర్నిర్మాణం, ఈ రోజు గద్దెని మళ్ళీ పునర్నిర్మాణం చేసి మా గ్రామంలో ఎగరవేయడం జరిగింది. దీనికి సహకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. సో ఈ రోజు జరిగే ఈ తెలంగాణ పండుగకి ప్రతి ఒక్కరూ పాల్గొని ఎల్కతుర్తిలో జరిగే సభని ప్రతి ఒక్కరు కూడా ఉద్యమం రూపంలో ఆ యొక్క సభను విజయవంతం చేయాలని, ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఇండిపెండెంట్ గా నిలబడ్డా కూడా నన్ను గెలిపించి నా పట్టున ఉండి, అంటే నేను తెలంగాణ కార్యకర్తనైనా కూడా అప్పుడున్న పరిస్థితుల్లో నాకు రాకుండా నాతోటి ఉన్న అనుచరులు అందరూ కూడా ప్రతి కార్యకర్త, ప్రతి ఉద్యమకారులు నాకు సహకరించి నన్ను 5 సంవత్సరాలు సర్పంచ్గా ఇక్కడ ఉంచినందుకు మీ అందరికీ కూడా శిరస్సు ఉంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ఈ సభాముఖంగా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
కుటుంబ సభ్యులకు మరియు నాతోటి కార్యకర్తలకు, ఈరోజు జరుగుతున్న పండుగకు నేను చాలా సంతోషిస్తున్నా. అదేవిధంగా చిల్పూర్లో బీఆర్ఎస్ పార్టీకి సహకరిస్తూ అందరూ ఒక్కతాటిగా నడుస్తున్నందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంకి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ యొక్క 25 సంవత్సరాలు పండుగ జరుపుకున్న సందర్భంగా మనము ఎల్కతుర్తి గ్రామకు పెద్ద ఎత్తున తరలి వెళ్ళాలని, మరి నాటి నుండి నేటి వరకు మన చిల్పూరు గ్రామంలో 2001 నుంచి 2019 ఎలక్షన్ల వరకు సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఏ ఎలక్షన్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, కోఆపరేటివ్ ఎలక్షన్ కానీ, ఏ ఎలక్షన్లు వచ్చినా మరి టిఆర్ఎస్ నుండి మరి బీఆర్ఎస్ వరకు ప్రతి ఒక్క ఎలక్షన్లను మనం ఎదుర్కొని ముందుకు సాగడం జరిగింది. మరి గతంలో ఎలా ఉండే, ఇప్పుడు ఏ విధంగా ఉన్నది, మరి మన బుగులు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చిల్పూరు మండలము ఏర్పడడం జరిగింది. అదేవిధంగా మనము ప్రతి ఒక్కటి మనం బీఆర్ఎస్ తోటే సాధించుకున్నాము. మనం అందరము కలిసికట్టుగా పనిచేసినట్టు అయ్యేది ఉంటే రానున్న రోజులలో కూడా మన మండల కేంద్రము చాలా అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తుందని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞత.
తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 27/4/2001 రోజున తెలంగాణ రాష్ట్ర సమితి టిఆర్ఎస్ పార్టీని పెద్దలు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఆవిష్కరించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఆ రోజు ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణకు జరిగినటువంటి నీళ్లు కావచ్చు, నిధులు కావచ్చు, నియామకాలు కావచ్చు, అన్ని రంగాల్లో తెలంగాణ అనేక రంగాల్లో వెనుకబాటు అవుతుంది. దీనికి మనం ప్రత్యేక రాష్ట్రం సాధించుకుంటేనే ఈ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే తెలంగాణ మిగులు రాష్ట్రంగా అభివృద్ధి విషయంలో ముందుకెళ్తుందని ఆలోచించి ఆ రోజు కేసీఆర్ గారు తన యొక్క పదవికి రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. వారి యొక్క వెంట ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి తెలంగాణ సమాజం అంతా కూడా కవులు కావచ్చు, గాయకులు కావచ్చు, ప్రజాస్వామికవాదులు కావచ్చు, రచయితలు కావచ్చు, తెలంగాణ సామాన్య జనం కావచ్చు, అనేక మంది వారి యొక్క తెలంగాణ పట్ల ఉన్నటువంటి తపనను, ఆవేదనను చూసి వారి వెంట నడవడం జరిగింది. ఆ రోజు పార్టీ ఏర్పాటు చేసుకున్న తర్వాత 2003లోనే స్థానిక ఎన్నికలు కూడా రావడం జరిగింది. ఆ స్థానిక ఎన్నికల్లో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్లు కాంగ్రెస్ పార్టీ ఆ ఉద్యమం రూపంలోనే సాధించుకోవడం జరిగింది. ఆ తర్వాత అనేకమైనటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా పార్టీని ముందుకు నడిపించడం జరిగింది. 2001 నుండి 2021 నుండి 2001 నుండి 2025 వరకు ఈ రోజు కూడా తెలంగాణ సమాజం అంతా కూడా కేసీఆర్ గారి వెంట ఎందుకు నడుస్తుందంటే ఆనాడు వారు చేసినటువంటి త్యాగాలు, టిఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి వారి వెంట నడిచినటువంటి ప్రజలు కావచ్చు, 3.5 కోట్ల తెలంగాణ సమాజం పట్ల వారికి ఉన్నటువంటి బాధలు, కష్టాలు, కన్నీళ్లు తన యొక్క బాధగా భావించి ఆ రోజు పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత కూడా మన యొక్క ఉద్యమాన్ని చూసి ఉద్యమం వెంట అనేక మంది కవులు, గాయకులు, రచయితలు, ప్రజాస్వామిక తెలంగాణ వాదులు అందరూ కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అవసరమన్న దిశలో ఆ రోజు పోరాటం మొదలైంది. ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. ఎంతోమంది ఆ రోజు ప్రాణత్యాగాలు కూడా చేయడం జరిగింది. తెలంగాణ తొలి దశ ఉద్యమంలో మనం 1969లో చూసుకుంటే ఆనాడు 369 మంది విద్యార్థులు చనిపోవడం జరిగింది. ఆ తర్వాత ఆ అమరవీరుల అమరత్వం తర్వాత తెలంగాణ ప్రజాసమితి అనేది టిపిఎస్ అనే పార్టీ తెలంగాణ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అది ఆ యొక్క ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం యొక్క మళ్ళీ ఈ యొక్క టీపీఎస్ ను కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో విలీనం చేసి తెలంగాణ ఉద్యమానికి తీరని ద్రోహం చేసినటువంటి ఆనాడు చరిత్రలో మిగిలిపోయింది. అలా కాకుండా 2001లో ఏర్పడినటువంటి టిఆర్ఎస్ పార్టీ తాము శాసనసభ సభ్యులుగా గెలిచిన, పార్లమెంట్ సభ్యులుగా గెలిచిన, మంత్రివర్గంలో ఉన్న, కేంద్ర మంత్రివర్గంలో ఉన్నా కూడా తెలంగాణ సమాజానికి జరుగుతున్న అన్యాయంపై ప్రశ్నించి గలమెత్తి ఆ రోజు నుండి ఈనాటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షులు కేసీఆర్ గారు టిఆర్ఎస్ పార్టీ తర్వాత ఆవిర్భవించడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా తెలంగాణ సమాజం యొక్క కష్టాలు, కన్నీళ్లు వారు అర్థం చేసుకొని సమాజాన్ని ముందుకు తీసుకెళ్తున్న క్రమంలో ఆ తర్వాత 2014లో మన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించడం జరిగింది. దాని తదనంతరం ఈ యొక్క రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏర్పడడం, ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. వారి యొక్క నాయకత్వంలో రెండు పర్యాయాలు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఎంత సుభిక్షంగా విలసిల్లిందో మనం ఒక చిన్న ఉదాహరణ మనం ఇక్కడ తీసుకుంటే మన పై వైపు ఉన్నటువంటి బోళ్ళనే తీసుకున్న ఉదాహరణ. ఆనాడు రాళ్ళు బోళ్ళుగా ఉన్నటువంటి గుట్టలు, చెట్లతో పుట్టలతో ఉన్నటువంటి ఆ భూములన్నీ కూడా ఈరోజు ఏ రకంగా వ్యవసాయ రంగంలో అభివృద్ధి చెందినయో మనం చూస్తున్నాం. ఆ రోజు రాళ్ళు బోళ్ళు ఉండొచ్చు, కానీ ఈ రోజు పుట్ల కొద్దీ వడ్లు అనేటువంటి పండుతున్నాయి. ఇదంతా ఎట్లా సాధ్యమైంది? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారి ఆలోచనతోటి ఈ యొక్క మనం పైప్ లైన్ ద్వారా మనం ఇక్కడ 2 పాయింట్లు ఏర్పాటు చేసుకొని చెరువులు నింపుకొని మన యొక్క పొలాలకు పారించుకోవడం జరిగింది. దాని ద్వారా రైతాంగం ఎంతో మెరుగైన వ్యవసాయ రంగంలో విప్లవాత్మకంగా ముందుకు తీసుకురావడం జరిగింది. ఆ యొక్క వ్యవసాయ రంగమే కాదు, ఈరోజు మనం చూసుకున్నటువంటి ఆ రైతులకు ఇంకా రైతు బంధు అనుకోకుండా ఆ యొక్క రైతు ప్రమాదవశాత్తు వారికి ఏమైనా అయినా కూడా కుటుంబానికి ఆర్థికంగా పెద్ద దిక్కుగా ఉండాలన్న ఆలోచనతోటి 5 లక్షల ప్రమాద బీమా కూడా ఆ కుటుంబానికి అందజేయడం జరిగింది. అలాగే కళ్యాణ లక్ష్మి చూసుకోవచ్చు, మనం అనేక రకాలుగా సంక్షేమ పథకాలు అనేటువంటి ప్రతి కుటుంబానికి లబ్ధి అనేది చేకూరడం జరిగింది. అలాగే అన్ని రకాల్లో తెలంగాణ అగ్ర రాష్ట్రంగా అభివృద్ధి చెంది వెలుగులు చెందింది. ఆ రోజు కరెంటు చూసుకుందాం మనం, కరెంట్ ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. బాయిల దగ్గర పోయి పడుకొని పాములు కుట్టి చనిపోయినటువంటి చరిత్ర తెలంగాణలో ఉన్నది. ఆ రోజుల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందంటే, ఈ యొక్క ఆంధ్ర ప్రాంతంలో వర్షాలు పడి కొబ్బరి చెట్లు అంటే గట్టిగా పెడతారు వాళ్ళు. తెలంగాణ కుటుంబ పార్టీగా మనందరం కూడా మన చిల్పూర్ లాంటి ఎన్నో తెలంగాణ పల్లెలు కూడా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి నాంది పలికినాయి. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా, ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా పార్టీని మనం ముందుకు తీసుకెళ్లి మన యొక్క సమస్యలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ ద్వారా పరిష్కారం అవుతాయి. కాబట్టి ఆలోచించి మనందరం కూడా భవిష్యత్తులో మన తెలంగాణ పార్టీగా, ఇంటి పార్టీగా బీఆర్ఎస్ పార్టీకి అవకాశాన్ని అందించి మన యొక్క బతుకులన్నీ కూడా బాగు చేసుకోవాలని కోరుతూ, ఈరోజు ఎల్కతుర్తిలో జరుగుతున్నటువంటి మహాసభకు మనందరం కూడా వెళ్ళి ఆ యొక్క సభను వీక్షించవలసి మన వంతుగా కేసీఆర్ గారిని నిండు మనసుతో అందరం కూడా ఆశీర్వదించాలని కోరుతూ, ఈరోజు జరుగుతున్నటువంటి ఎల్కతుర్తి మహాసభకు అందరం కూడా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అలాగే కేసీఆర్ గారి వెంట మనందరం కూడా సైనికులుగా పనిచేయాలి. తెలంగాణకు జరిగిన వారు పరిపాలించినటువంటి 2 పర్యాలు 10 సంవత్సరాల్లో అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఎన్ని రకాలుగా మనం ఇబ్బందులు పడుతున్నామో వారు అందించారు, మీరు ఎందుకు అందిస్తలేరో మనం నిలదీయాల్సినటువంటి పరిస్థితులు ఆవశ్యమైనవి. ఆ యొక్క మన యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతూ, ఈరోజు వారిని మనం మన పార్టీని ఆశీర్వదించాలని కోరుతూ మనందరం కూడా ఏకగ్రహం వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.